ప్రభుత్వానికి సారీ చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. అనుకోని సంఘటన, ఏ హీరో కూడా తమ ఫ్యాన్స్ ఉండాలని కోరుకుంటారు, ఫ్యాన్స్ బాగుండాలని కోరుకుంటారు. కానీ ఇది ఒక అనుకోని సంఘటన జరిగింది కాబట్టి దీని మీద ఎలా స్పందించాలో కూడా వెంటనే కూడా ఇటు అల్లు అర్జున్ అయి ఉండొచ్చు, లేదంటే మైత్రి మూవీ మేకర్.
చూసారుగా టీవీ నైన్లో, యూట్యూబ్ ఛానల్స్లో అల్లు అర్జున్ ఇష్యూ గురించి ఒక గొప్ప అప్డేట్ అయితే మరీ ఇంకొకసారి వచ్చింది. సో మొత్తానికైతే సినీ పెద్దలు అంటున్న నాగార్జున కానీ, వెంకటేశ్వర్ కానీ, చిరంజీవి గారు కానీ వీళ్ళందరూ కలిసి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకున్నారు. వెళ్ళి ముఖ్యమంత్రిని కలిసి మంచి చెడ్డలు మాట్లాడి దాని గురించి తెలుసుకోవాలనుకున్నారు. మంచి డెసిషన్ అయితే తీసుకున్నారు. యాజ్ ఏ ముఖ్యమంత్రిగా ఆయన చెప్పాల్సింది కూడా వాళ్ళకి కరెక్ట్గా రెస్పాండ్ అయ్యారు. సో మొత్తానికైతే దీని నుంచి ఏమర్థమవుతోందంటే రానున్న రోజుల్లో బెనిఫిట్ షో అనేది, మిడ్ నైట్ షోస్ అనేవి ఉండవు. తెలంగాణలో కానీ ఆంధ్రాలో ఉంటాయో ఉండవో అది రానున్న రోజుల్లో తెలుస్తుంది. సో మీరు కానీ ఎవరన్నా రానున్న సినిమాల్లో గేమ్ చేంజర్ ఇలాంటి సినిమాలకి మీరు బెనిఫిట్ షోస్ గురించి ఎక్స్పెక్ట్ చేస్తున్నట్లయితే దాన్ని మర్చిపోండి. సో మంచిగా జో ఏ రోజైతే సినిమా రిలీజ్ అవుతుందో ఆ రోజు బుద్ధిగా థియేటర్కి వెళ్ళి టికెట్ కొనుక్కొని అక్కడి నుంచి ఫస్ట్ షో వెళ్ళడం కానీ, లేదంటే ఆన్లైన్లో బుక్ చేసుకొని మర్యాదగా వెళ్ళడానికి ప్రయత్నించండి. సో రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, ఎవరో ఒక వ్యక్తి నా పేరు తెలియనంత మాత్రాన నేను వాళ్ళ మీద కోప్పడతానా అంటున్నాడు. చాలా గొప్ప రియాక్షన్ అది. యాజ్ ఏ లీడర్గా, యాజ్ ఏ ముఖ్యమంత్రిగా చాలా మంచిగా ఆయన రిసీవ్ చేసుకొని వీళ్ళకి చెప్పడం జరిగింది. సో మనం కూడా ఆలోచిస్తే సీఎం పదవిలో ఉన్న ఒక వ్యక్తి ఒక చి ఒక హీరో, మంచి పేరున్న ఒక హీరో పేరు చెప్పలేనంత మాత్రాన వాళ్ళు ఫీల్ అయిపోయి వాళ్ళని డిస్ట్రాయ్ చేయాలనుకోవడమో లేదంటే వాళ్ళకి ప్రాబ్లం క్రియేట్ చేయాలనుకోవడమో అలాగైతే జరగదు. ఇక్కడ మానవత్వం అనేది మెయిన్ ప్రదర్శించారు మన రేవంత్ రెడ్డి గారు. ఒక సామాన్యురాలు అనుకోని స్థితుల్లో మరణం చెందడం, దానివల్ల సినీ పెద్దలు పట్టించుకోకపోవడం, కరెక్ట్గా రెస్పాండ్ అవ్వకపోవడం టైంలో, అది ఆయనకి చాలా బాధ కల్పించిన విషయం. దాన్ని అసెంబ్లీలో మాట్లాడడం వల్ల, సో అంత సీరియస్గా తీసుకోవడం వల్ల తర్వాతనే మైత్రి ఇండస్ట్రీస్ నుంచి రెస్పాండ్ రావడం, సో వాళ్ళకి మనీ ఇస్తామనేసి మన దిల్ రాజు గారు రెస్పాన్స్ తీసుకోవడం కానీ, ఇవన్నీ కూడా ఆ యాక్షన్ కానీ జరగకుండా ఉండింటే ఈ పరిస్థితులన్నీ వచ్చిండవేమో. సో రానున్న కాలంలో ఒక మంచి సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని ఒక మంచి రూల్స్, ఒక గుర్తుండిపోయే సంఘటన జరిగింది. దీని అందరి ద్వారా అందరికీ సినీ ఇండస్ట్రీకి కానీ హీరోస్కి కానీ ఒక మంచి ఉపయోగమే జరిగింది అను అనుకోవాలి. అనుకోకొని అనుకోని పరిస్థితుల్లో ఒకరి మరణం అయితే జరిగింది. దాన్ని మనం మంచి అని చెప్పలేము. It's a sad. ఆ ఫ్యామిలీకే ఆ బాధ అర్థమవుతుంది. ఆ ఫ్యామిలీని తొందరగా కోలుకోవాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఇదే అండి మొత్తానికైతే అర్థమైంది ఏంటంటే బెనిఫిట్ షోస్ మర్చిపోవండి.
ఇంకా రానున్న కాలంలో అల్లు అర్జున్ అయిన ఇష్యూస్కి తెరబడిపోతూ ఉంది. సో మనం కొత్త ఇష్యూస్ ఏదైనా ఉంటే సో యూట్యూబ్లో మళ్ళీ మనం అప్డేట్స్ చూడొచ్చు. సో ఎవరైతే ఇన్ని రోజులు అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఏమవుతుందో ఏంటో అని టెన్షన్ పడి ఉంటారు, సో వాళ్ళందరికీ సో మీరు ఇంక టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో అల్లు అర్జున్ గారు సేఫ్గానే బయట ఉంటారు. సో వాళ్ళ పుష్ప టూ గ్రాండ్ సక్సెస్ని సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటూ, సో ఎవరి కుటుంబానికైతే నష్టం జరిగిందో ఆ కుటుంబానికి సానుభూతి తెలియజేస్తూ, వాళ్ళు భగవంతుడు వాళ్ళని సంతోషంగా పెట్టాలని, ఆ పిల్లల్ని జాగ్రత్తగా పెంచుకో పెంచుకోగలగా తాకత్ వాళ్ళ ఫాదర్కి ఇవ్వాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
ఎట్లా స్పందించాలనేది వాచంలో కొంత.